హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వచ్చేసి MuttonCurry. ఎంతో టేస్ట్ అయిన MuttonCurry. మటన్ కర్రీకి ముందుగా కావాల్సినవి మటన్ మొత్తం బాగా మొత్తం ఒకసారి వాష్ చేసుకునేసి అందులోనే కొద్దిగా ఉప్పు, పసుపు వేసి కుక్కర్లోనే ఆయిల్ ఏం యాడ్ చేయకుండా అలాగే ఆ వాటర్ మొత్తం ఇమిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, వాటర్ మొత్తం ఇమిరిపోయే స్టేజ్లో కొద్దిగా వాటర్ వేసుకొని మటన్ ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఒక 5 to 6 whistles వచ్చేంత వరకు స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, మా పాప ఎంత బాగా నవ్వుతుందో. ఇక్కడ మసాలా కావాల్సినవి తెల్లగడ్డ, ఎర్రగడ్డ, కొబ్బరి, టమోటా, చెక్క లవంగాలు, పసుపు, అల్లము, కారము, ధనియాల పొడి ఇవన్నీ మొత్తం మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా మిక్సీ పట్టిన మసాలాను తర్వాత పెట్టాలి కదా, అదిగా కొద్దిగా ఆనియన్ కొద్దిగా వేగిన తర్వాత టమోటాలు కన్నా రెండు టమోటాలు కట్ చేసుకున్నాను నేను. రెండు టమోటాలు కట్ చేసుకొని ఇలా నూనెలోనే కొద్దిగా వేయించుకోవాలి. తొందరగా వేగిపోయేందుకు కొద్దిగా సాల్ట్ వేసుకుంటే తొందరగా మెత్తబడిపోతాయి టమోటాలు. ఇలా మెత్తబడిన తర్వాత మనం మిక్సీ పెట్టించుకున్న మసాలా మొత్తం అంతా వేసుకొని బాగా ముద్ద కట్టే మాదిరిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న మటన్ ఉంటుంది కదా, నీళ్ళు మటన్ సపరేట్ చేసి మటన్ ఇందులో వేసి ఒక 2 నిమిషాలు వేయించిన తర్వాత అర్ధ చెక్క నిమ్మరసం పిండి, కొద్దిగా గుప్పెడంత కొత్తిమీర, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము కుక్కర్లో వాటర్ అప్పుడు సపరేట్ చేసి పెట్టుకున్నాం కదా, అది పడేయకుండా ఈ మటన్ మొత్తం మసాలాలో వేయించిన మటన్ మొత్తం అందులో వేసి ఒక 2 నిమిషాలు అట్లా కలిపేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మనకు తగ్గట్టు, మన పులుసుకు తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ మూత పెట్టేసి ఒక 3-4 విజిల్ రాని చేయాలి. నేను ఇక్కడ లేత మాంసం తీసుకున్నాను మటన్, అందువల్ల నేను తక్కువగానే పెట్టుకున్నాను విజిలు. మీరు మీ మటన్ గట్టితనం బట్టి చూసుకొని పెట్టుకోండి విజిల్స్. చూడండి, మటన్ అయితే రెడీ అయిపోయింది. ఎంతో చక్కగా టేస్టీగా బాగుంటుంది కదా, చిక్కగా ఉంది మసాలా మొత్తం అయితే చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఈ మటన్ సంగట్లో కానీ, చపాతీలో కానీ, పూరీ కానీ, వైట్ రైస్లో కానీ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ మాకు కామెంట్ చేసి చెప్పండి. Okay, bye.